Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి తిరుపతి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. ఈరోజు తారీఖు వచ్చేసరికి 22వ తారీఖు 11వ నెల 2025, శనివారం. ఈ తిరుపతి టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు 15 కేజీల బాక్స్, 20 కేజీల బాక్స్ అనుకమాటాలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతున్నాయి ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 3 నుంచి 500 వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఇంక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 550 రూపాయల నుంచి 700 వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఈరోజు తిరుపతి మార్కెట్ టాప్ రేట్ వచ్చేసి 700 రూపాయలు.